నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శంగా తీసుకున్న నేను నా మిర్యాలగూడ స్వచ్ఛ మిర్యాలగూడ అనే కార్యక్రమం మూడవ రోజు విజయవంతంగా కొనసాగింది. ప్రతిరోజు 12 వార్డుల చొప్పున స్థానిక ప్రజా ప్రతినిధులతో పాటు ఇన్ఛార్జీల ప్రత్యేక పర్యవేక్షణలో పారిశుద్ధ్య కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మున్సిపల్ కార్మికులతో పాటు అదనంగా తీసుకున్న కార్మికులు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇందులో భాగంగానే 15, 16 వార్డుల్లో స్థానిక కౌన్సిలర్లు మంత్రాల రుణాల్ రెడ్డి, బండి యాదగిరిరెడ్డిల ఆధ్వర్యంలో ఆయా వార్డుల్లో పారిశుద్ధ్య పనులు పరుగుపెట్టాయి. ఈ సందర్భంగా మధ్యాహ్న సమయంలో వార్డుకు చేరుకున్న MLA BLR పారిశుద్ధ్య కార్మికులతో కలిసి సహాపంక్తి భోజనం చేశారు. ప్రతి ఒక్కరితో ఆప్యాయంగా మాట్లాడుతూ వారిలో నూతన ఉత్సాహాన్ని నింపారు. ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాల గురించి, వారి సమస్యల గురించి కూడా అడిగి తెలుసుకున్నారు. తమతో సమానంగా కూర్చొని ఎమ్మెల్యే కలిసి భోజనం చేయడం పట్ల పారిశుద్ధ్య కార్మికులు హర్షం వ్యక్తం చేశారు. మరింత స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని సంపూర్ణంగా విజయవంతం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ ఇన్ఛార్జీలు, BLR brothers పాల్గొన్నారు.
ఒక్కరి కోసం అందరూ కదలండు, మా అన్నల్లారా అందరి కోసం ఒక్కరు నిలవండు. అరెరెరెరెరె, ఇల్లు వీధి ఊరు మనదేరో, మా అన్నల్లారా శుభ్రం ఉంటేనే విలువుంటదిరో. మంచి పనికి ఓ ముహూర్తమెందుకు, ఈ క్షణమే పోదాము ముందుకు, చెత్త పైన పోరాటం చేద్దాం, స్వచ్ఛతనే సాధించుకుందాం. అరెరెరెరెరే, అచ్చ తెలంగాణ మనది స్వచ్ఛ తెలంగాణ, బాధ్యత నీకుంటేనే బంగారు తెలంగాణ. అచ్చ తెలంగాణ మనది స్వచ్ఛ తెలంగాణ, బాధ్యత మనకుంటేనే బంగారు తెలంగాణ. చెత్త పనికి పట్టదు నిమిషము, చరిత్ర చేయకు నువ్వు బదనాము. చదువు సందలు నేర్చుకున్నము, శుభ్రం ఉంటే అదే ఇనాము. నాగరికతకు మూలం మనము, గొడ్డుకు మనిషికి తేడా కనుము, రోగాలకు చెత్తేగా మూలము, కావద్దు నువ్వే కారణము.
పేరు గొప్ప ఊరు దిబ్బ పెంట కుప్ప రాజ్యం కాదబ్బా. బతుకులు ఆగం చేసే పనులు బంచేస్తేనే బతుకు జీవులు. అరెరెరెరెరే అచ్చ తెలంగాణ మనది స్వచ్ఛ తెలంగాణ, బాధ్యత నీకుంటేనే బంగారు తెలంగాణ. అచ్చ తెలంగాణ మనది స్వచ్ఛ తెలంగాణ, బాధ్యత మనకుంటేనే బంగారు తెలంగాణ. పరిసరాలు పరిశుభ్రంగుంటే ఆరోగ్యం ఉంటది నీ వెంటే. చెప్పంగా నీవే వినకుంటే సెడిపోతావు సెత్తలనే ఉంటే. నీ నుండే ఇది నువ్వు మొదలెట్టు, స్వచ్ఛ తెలంగాణకు అది మెట్టు. ఒకటై పెడదాము ఒట్టు, స్వచ్ఛతకై ప్రజలను నిలబెట్టు. ఏడబడితే ఆడనే ఉమ్మి ఖరాబు చేస్తావు ఎందుకు తమ్మి? ప్రాణాలున్నవి అందరికొకటే, పరిసరాలు మనకందరికొకటే. అరెరెరెరెరే అచ్చ తెలంగాణ మనది స్వచ్ఛ తెలంగాణ, బాధ్యత నీకుంటేనే బంగారు.
మాయన్న BLR నీ వెంట ఉంటామో, నువ్వు నడిచేటి దారుల్లో బాటలైతమో. మాయన్న BLR నీ వెంట ఉంటామో, నువ్వు నడిచేటి దారుల్లో బాటలైతమో. ప్రజల కోసమై నీవు బయలుదేరినవు, ప్రజల కోసమై నీవు బయలుదేరినవు, బడుగు బలహీనులకు బాసటైనవో. మాయన్న BLR నీ వెంట ఉంటామో, నువ్వు నడిచేటి దారుల్లో బాటలైతమో. మా పేదోడి బతుకుల్లో మెతుకువైనవో, మా ఆకలి తీర్చేటి ఆలోచనైనవో.
మా ఆకలి తీర్చేటి ఆలోచనైనవో.
అమ్మలాంటి గుణమున్న మంచి మనిషివో, ఏమిచ్చి నీ రుణము తీర్చుకుందుమో.
ఏమిచ్చి నీ రుణము తీర్చుకుందుమో.
సీతారాములకు లక్ష్మణుడు తోడు ఉండెను, సీతారాములకు లక్ష్మణుడు తోడు ఉండెను, మన అందరికీ లక్ష్మణ అండగా ఉండెను. మాయన్న BLR నీ వెంట ఉంటామో, నువ్వు నడిచేటి దారుల్లో బాటలైతమో. ఆడబిడ్డలందరికీ అన్నవైనవో, కుటుంబ పెదనాన్నలాగా ఆలోచిస్తావో,
కుటుంబ పెదనాన్నలాగా ఆలోచిస్తావో.
కళ్యాణమస్తుతో దీవెనిస్తివో, కరుణ చూపి మమ్ముల కాపాడుతుంటివో,
కరుణ చూపి మమ్ముల కాపాడుతుంటివో.
ఈశ్వర బంధముతో మా ఇంటికొస్తివో, ఈశ్వర బంధముతో మా ఇంటికొస్తివో, బాధలున్న మాకు భరోసానిస్తివో. మాయన్న BLR నీ వెంట ఉంటామో, నువ్వు నడిచేటి దారుల్లో బాటలైతమో. మాకు ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తివో, పరితపించి మా కోసం ఆలోచిస్తివో,
పరితపించి మా కోసం ఆలోచిస్తివో.
మాతో బుట్టులాగా మా మనసు దోస్తివో, కలకాలం మాతో నడుస్తానంటివో.